అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Andhra Pradesh రాష్ట్రంలో వైఎస్ఆర్ congress party ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి విచ్చలవిడి పరిపాలన, ప్రభుత్వ అధికారుల అధికార దుర్వినియోగం, మరీ ముఖ్యంగా పోలీస్ అధికారుల వ్యవహార శైలిని రాష్ట్ర ప్రజలందరూ చూశారు. రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పోలీసులు చేసినటువంటి దారుణాలు, అరాచకాలు, ఆకృత్యాలు ఒక ఎత్తైతే, పల్నాడు జిల్లాలోనే మాచర్ల నియోజకవర్గంలో జరిగినటువంటి దారుణాలు కావచ్చు, అరాచకాలు కావచ్చు, ఆకృత్యాలు కావచ్చు మరొక ఎత్తు. అందుకు నిదర్శనమే గడిచిన కొన్ని రోజులుగా ఇద్దరు సిఐలను సస్పెండ్ చేసినటువంటి సందర్భాలను మనం చూసాం. అలానే అనేక మంది వైఎస్ఆర్ సానుభూతి పరులైనటువంటి సబ్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, తమకున్నటువంటి సత్సంబంధాలతో కావచ్చు, తమకున్నటువంటి డబ్బు బలంతో కావచ్చు, తమకున్నటువంటి సాన్నిహిత్యంతో కావచ్చు, నేటికి కూడా పోస్టింగ్లో కొనసాగుతూ ఉన్నారు. మరి ఇది ఎవరి తప్పిదం వల్ల జరుగుతున్నది అనేది అర్థం కానటువంటి పరిస్థితి. అందుకు ఉదాహరణే గతంలో మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో పనిచేసినటువంటి వంగా శ్రీహరికి సంబంధించినటువంటి దాష్టికాలకు సంబంధించినటువంటి అనేక వీడియోలను చేశాము. ఆయనకు సంబంధించినటువంటి అంశాన్ని పలుమార్లు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం, వారికి కంప్లైంట్ చేసినటువంటి సందర్భాలను ఉన్నాయి. అలానే ఇప్పటికే జాతీయ ఎస్టీ కమిషన్లో కూడా ఆయనకు సంబంధించినటువంటి ఆకృత్యాల మీద, గిరిజనుల మీద చేసినటువంటి ఆయన చేసినటువంటి దాడులు కావచ్చు, థర్డ్ డిగ్రీలు కావచ్చు, లాకప్ టార్చర్లు కావచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటి అంశాల్లో కూడా ఇప్పటికే జాతీయ ఎస్టీ కమిషన్లో విచారణ కొనసాగుతున్నది. అయితే గతంలో ఆయన పొన్నూరు పట్టణంలో సబ్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వర్తించేటువంటి క్రమంలో ఏదైతే జాతీయ ఎస్టీ కమిషన్ నివేదిక కోరినటువంటి సందర్భంలో ఆయన్ని రిలీవ్ చేశారని తెలిసినది. మరి రిలీవ్ చేశారా లేదా అనేది వాస్తవాలు మనకు తెలియదు. కానీ ఇటీవల 2 రోజుల క్రితం తిరిగి ఆయన్ని పొన్నూరు రూరల్ సబ్ ఇన్స్పెక్టర్గా వంగా శ్రీహరిని నియమిస్తూ గుంటూరు జిల్లా ఎస్పీ అయినటువంటి వకుల్ జిందాల్ గారి పేరిట ఒక ఆదేశాలు జారీ అయ్యాయి, ఆర్డర్స్ రిలీజ్ అయ్యాయి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరుడుగా మాచర్ల నియోజకవర్గంలో ఏ నాయకుడి మీద ఆకృత్యం చేయాలన్నా, దాడి చేయాలన్నా, హింసించాలన్నా, వేధించాలన్నా నేనున్నానంటూ ముందు వరుసలో ఉండేటువంటి వ్యక్తి ఈ వంగా శ్రీహరి. ఆనాడు ఉన్నటువంటి మాచర్లలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద అడుగడుగునా తప్పుడు కేసులను బనాయించి తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకున్న, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడుగా ఉన్న, తెలుగుదేశం పార్టీ మద్దతుదారుడుగా ఉన్న వారి మీద తప్పుడు కేసులను బనాయించి పోలీస్ స్టేషన్లకు తీసుకువచ్చి కేవలం వెల్దుర్తి పోలీస్ స్టేషన్లోనే కాకుండా దుర్గి కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, ఇలా అన్ని పోలీస్ స్టేషన్లో ఎవరిని వేధించాలన్నా మొదటి వరుసలో ఉండేటువంటి వ్యక్తి ఈ వంగా శ్రీహరి. ఆనాడు మాచర్ల శాసనసభ్యుడిగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఆయన సహోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి యొక్క ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ వైఎస్ఆర్ congress party కార్యకర్త వలె, వైఎస్ఆర్ congress party నాయకుడు వలె, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీర విధేయతను చూపిస్తూ అనేక మంది మీద తప్పుడు కేసులను బనాయించి అనేక మందిని హింసించాడు, అనేక మందిని వేధించాడు. ఈయన యొక్క ఆకృత్యాలకు, ఈయన యొక్క దాడులకు, ఈయన యొక్క దమనకాండలకు ఈరోజు మంచానికి పరిమితమైనటువంటి వ్యక్తులు కూడా మాచర్ల నియోజకవర్గంలో ఉన్నారు. ఒక మత్స్యకారుడైనటువంటి దుర్గారావు మీద తప్పుడు కేసును బనాయించి వేధింపులకు గురి చేసి హింసించి డబ్బులు డిమాండ్ చేస్తే ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో దుర్గారావు చనిపోయినటువంటి సందర్భం. ఆ దుర్గారావు మరణానికి సంబంధించినటువంటి కేసు కూడా ఈరోజు జాతీయ మానవ హక్కుల కమిషన్లో కొనసాగుతున్నటువంటి ఈ తరుణంలో వంగా శ్రీహరికి పోస్టింగ్ ఇవ్వవలసినటువంటి అవసరం ఎందుకు ఏర్పడుతుందో నాకైతే అర్థం కావడం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడైనటువంటి వ్యక్తి ఈ వంగా శ్రీహరి. మాచర్ల నియోజకవర్గంలో ఆయన చేసినటువంటి దమనకాండ ఏంటో మీకు తెలుసా? ఆయన చేసినటువంటి ఆకృత్యాలు ఏంటో మీకు తెలుసా? ఆయన చేసినటువంటి అరాచకాలు ఏంటో మీకు తెలుసా? పలుమార్లు అనేక మార్లు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి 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 అలసిపోయాము. ఎవరి దృష్టికి తీసుకెళ్ళాలి? ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి గౌరవ ప్రస్తుత andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు కూడా ఈయన యొక్క తాలూకా అరాచకాలను చూసి, ఈయన తాలూకా యొక్క ఆకృత్యాలను చూసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వంగా శ్రీహరి మీద కఠిన చర్యలను చేపడతామని ఒక బహిరంగ సభా వేదికగా హెచ్చరికలు జారీ చేసినటువంటి వ్యక్తికి ఈరోజు పొన్నూరు నియోజకవర్గంలో మరి పొన్నూరు రూరల్ సబ్ ఇన్స్పెక్టర్గా అధికార బాధ్యతలను ఇవ్వాల్సినటువంటి అవసరం మరి ఎవరి మీద ఏర్పడిందో, మరి ఎవరు ఈయన వెనక ఉన్నారో, ఎవరు ఈయన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారో, మరి ఎవరు ఈయనకు పోస్టింగ్ వచ్చేలా చేస్తూ ఉన్నారో నాకైతే అర్థం కావడం లేదు. మాచర్ల నియోజకవర్గ వ్యాప్తంగా ఏ గ్రామానికి వెళ్ళి పరిశీలించినా, ఏ గ్రామానికి వెళ్ళి విచారించినా, ఏ గ్రామంలో వెళ్ళి ప్రశ్నించినా ఈ వంగా శ్రీహరి తాలూకా అరాచకాలకు సంబంధించి, ఆకృత్యాలకు సంబంధించి, దమనకాండకు సంబంధించినటువంటి బాధితులు ఉన్నారు. పార్టీలకు అతీతంగా సామాన్య ప్రజలను కూడా వేధించి వేధింపులకు గురి చేసి డబ్బుల కోసం పీడించినటువంటి వ్యక్తి ఈయన. ఆయన వెల్దుర్తి సబ్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వర్తించేటువంటి క్రమంలో సుమారు 3-4 కోట్ల రూపాయలు సంపాదించాడంటే నమ్ముతారా? కానీ ఇది సత్యం. అనేక మంది మీద తప్పుడు కేసులను బనాయించాడు. అకారణంగా అన్యాయంగా గిరిజనులను, ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను టార్గెట్ చేస్తూ తనకు అడ్డొచ్చేవారు ఎవరైనా సరే కూటమి పార్టీలకు సంబంధించినటువంటి తెలుగుదేశం కావచ్చు, janasena కావచ్చు, ఆ పార్టీలకు మద్దతు తెలిపేటువంటి వ్యక్తులు ఎవరినైనా సరే పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి చాలా హేయంగా, చాలా దారుణంగా ప్రవర్తించినటువంటి వ్యక్తి ఈ వంగా శ్రీహరి. గతంలో కూడా అనేక మార్లు ఈ వంగా శ్రీహరికి సంబంధించినటువంటి అంశాన్ని ఆనాడు ఉన్నటువంటి గుంటూరు జిల్లా ఎస్పీ గారికి, ప్రస్తుతం ఉన్న గుంటూరు జిల్లా ఎస్పీ గారికి పలుమార్లు విన్నవించాం.
పలుమార్లు నివేదించాం, ఆధారాలతో సహా సమర్పించాము. విచారణ జరపండి. విచారణ జరిపి వాస్తవాలను తెలుసుకొని నిజంగా ఈ వంగా శ్రీహరి ఎలాంటి అరాచకాలకు పాల్పడ్డాడు, ఎలాంటి ఆకృత్యాలకు పాల్పడ్డాడు, ఈయన చేసినటువంటి దారుణాలేంటో వాటి మీద సమగ్రమైనటువంటి నివేదికను తెప్పించుకొని తగిన చర్యలను చేపట్టండి. ఈరోజు ప్రజల్లో కావచ్చు, కూటమి నాయకుల్లో కావచ్చు, మరీ ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో ఈ వంగా శ్రీహరి బాధితుల్లో ఆక్రోశాన్ని తెప్పిస్తున్నటువంటి అంశం ఇది. ఇలాంటి ysrcp వీర విధేయ పోలీస్కి పగ్గాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? పోస్టింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది? లూప్ లైన్లో పెట్టేసి ఈయనకు సంబంధించినటువంటి అరాచకాల మీద, ఆకృత్యాల మీద విచారణ జరపండి. ఈయన చేసినటువంటి దారుణాలేంటో వాటి గురించి సమగ్రమైనటువంటి విచారణ జరిపి దాని మీద చర్యలను చేపట్టండి. పలుమార్లు, అనేక మార్లు ప్రతి అధికార దృష్టికి కూడా తీసుకువెళ్ళగలిగాం, ప్రతి అధికారికి చెప్పాము, వాస్తవాలను పరిశీలించండి. పొన్నూరు ఎమ్మెల్యే అయినటువంటి ధూళిపాల నరేంద్ర గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, కూటమి పార్టీ నాయకుల తరఫున, కూటమి పార్టీ కార్యకర్తల తరఫున, సార్ మీరు ఎవరినైతే పొన్నూరు రూరల్ సబ్ ఇన్స్పెక్టర్గా నియమించాలని మీరు తెలియజేశారా లేదా మాకు తెలియదు, కానీ ఎవరైతే మీ నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వంగా శ్రీహరి అనేటువంటి వ్యక్తి కూటమి నాయకుల పట్ల, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను హేయాతి హేయంగా వేధింపులకు గురి చేసి హింసించి వెంటాడి వారిని చంపడానికి కృషి చేసినటువంటి వ్యక్తి ఈయన. నా మీదే పలుమార్లు హత్యా ప్రయత్నం చేయించడానికి ప్రయత్నించినటువంటి వ్యక్తి ఈ యొక్క వంగా శ్రీహరి. ఆయనకు సంబంధించినటువంటి కేసు ఇప్పటికే నేషనల్ ఎస్టీ కమిషన్లో విచారణ కొనసాగుతూ ఉన్నది. అలాంటి వ్యక్తికి దయచేసి మీరు సహకరించట్లేదని నేను అనుకుంటా ఉన్నాను. దయచేసి మీకు ఈ వ్యక్తికి సంబంధించినటువంటి అంశం వాస్తవాలు తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ మీరు కూడా మరోమారు పునర్పరిశీలించి పునరాలోచించి ఈ వంగా శ్రీహరికి ఎవరైతే మద్దతుగా ఉన్నారో వారి మీద కొంత దృష్టి సారించి ఈయన తక్షణమే పొన్నూరు రూరల్ సబ్ ఇన్స్పెక్టర్గా విధుల నుంచి తొలగించి వీఆర్ఎస్కు పంపించి అవసరమైతే సస్పెండ్ చేసి ఈయన యొక్క దారుణాల మీద, ఈయన మీద అరాచకాల మీద, ఈయనకు సంబంధించినటువంటి ఆకృత్యాల మీద విచారణ జరిపి తగిన చర్యలను చేపట్టి ఏదైతే మాచర్ల నియోజకవర్గంలో ఈయన యొక్క అరాచకాలకు, ఈయన యొక్క హింసాత్మక ఘటనలకు బలైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, సామాన్య ప్రజలకు న్యాయం చేకూర్చాలని నేను మీకు విజ్ఞప్తిని చేస్తా ఉన్నాను పొన్నూరు శాసనసభ్యుడైనటువంటి ధూళిపాల నరేంద్ర గారికి. అలానే గుంటూరు జిల్లా ఎస్పీ అయినటువంటి వకుల్ జిందాల్ గారిని కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నాను, విన్నవిస్తా ఉన్నాను. దయచేసి మరోమారు ఈ వ్యక్తికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మరోమారు పునర్పరిశీలించి వాస్తవాలను తెలుసుకొని ఈ వంగా శ్రీహరి యొక్క దాష్టికాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో లోతైన విచారణ జరిపి తగిన చర్యలను చేపట్టాలి. తక్షణమే ఈయన్ని విధుల నుంచి తొలగించాలని నేను మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సార్. వంగా శ్రీహరి అరాచకాలకు సంబంధించినటువంటి ఆధారాలను కూడా మేము సమర్పించడానికి సంసిద్ధంగా ఉన్నాం. కనుక ఆ దిశగా విచారణ జరిపి ఆయన మీద చర్యలు చేపట్టాలని మేము జిల్లా ఎస్పీని విజ్ఞప్తిని చేస్తా ఉన్నాం. జై భీమ్, జై bharat, జై హింద్.